హైదరాబాద్కు చెందిన Army Dr. Rohit బచ్వాలాను Indian Army Chief General Upendra Dwivedi మెచ్చుకున్నారు. రోహిత్ బచ్వాలా వృత్తికి సంబంధించి సమయస్ఫూర్తిని ప్రదర్శించారని, విధి నిర్వహణ పట్ల తనకున్న నిస్వార్థమైన నిబద్ధతని చాటుకున్నారని ఆర్మీ చీఫ్ కొనియాడారు. రోహిత్ బచ్వాలా ఈ నెల 5న ఝాన్సీలోని మిలిటరీ హాస్పిటల్లో విధులు ముగించుకుని తన స్వస్థలమైన హైదరాబాద్కు వచ్చేందుకు ఝాన్సీ రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. అక్కడ హైదరాబాద్కు వెళ్లే రైలు కోసం వేచి ఉండగా ఓ మహిళ పురిటి నొప్పులు భరించలేక అల్లాడుతుండడాన్ని గమనించి డెలివరీ చేశాడు. ఎలాంటి పరికరాలు లేకున్నా కేవలం హెయిర్ క్లిప్, పాకెట్ నైఫ్తో డెలివరీ చేసి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడారు. దాంతో ఆర్మీ వైద్యుడిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. శనివారం ఓ గర్భిణి పాన్వేల్ అదేవిధంగా గోరఖ్పూర్ రైల్లో ప్రయాణిస్తుండగా ఆమెకు తీవ్రమైన పురిటి నొప్పులొచ్చాయి. దాంతో హాస్పిటల్కి తరలించడం కోసం ఝాన్సీ రైల్వే స్టేషన్లో ఆమెను కిందకు దించారు. రైలు దిగగానే వీల్ చైర్లో లిఫ్ట్ దగ్గరకు తీసుకువెళ్లగా తీవ్రమైన నొప్పితో విలవిల్లాడుతూ మహిళ కింద పడిపోయింది. అది చూసి అక్కడే హైదరాబాద్ వెళ్లే రైలు కోసం వేచి చూస్తున్న ఆర్మీ వైద్యుడు మేజర్ డాక్టర్ రోహిత్ బచ్వాలా స్పందించాడు.
తీసుకొని నా హోమ్ స్టేషన్కి వెళ్తుండే. అప్పుడు ఆ ఝాన్సీ రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయి చాలా నొప్పిగా అరుస్తూ ఆ లిఫ్ట్ బయట నుంచి వచ్చింది. బయట నుంచి వస్తే నేను ఇమ్మీడియట్గా ఆమె దగ్గర రష్ చేసి ఆమె దగ్గర వెళ్ళాను, దేని గురించి ఇలాంటి పెయిన్ అవుతుంది. అప్పుడు ఆమెకి క్లినికలీ ఎగ్జామిన్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఆమె యాక్టివ్ లేబర్ పెయిన్లో ఉంది. నేను ఫస్ట్ ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మా నేను ఒక మెడికల్ ఆఫీసర్, మీరు ఏం వరి అవ్వడానికి అవసరం లేదు, నేను మీకు మీ ప్రాణంతో, మీ అబ్బాయి బాబు ప్రాణంతో ఖచ్చితంగా బయట తెప్పించేస్తాను. కానీ ఆ సిచ్యువేషన్లో నేను చూశాను, అక్కడి నుంచి ఇవాక్యుయేషన్ మనం చేయలేము, ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ యాక్టివ్ లేబర్లో ఉంది. అయితే నేను పక్కనున్న కొన్ని సామాన్లు అరేంజ్ చేసుకున్నాను. ఒక ఇది పాకెట్ నైఫ్, ఒక లైటర్, అది నైఫ్కి కొంచెం స్టెరిలైజ్ చేయడానికి, కొన్ని హెయిర్ క్లిప్స్, ఇంకా కొన్ని క్లాత్స్, ధోతి, అది అరేంజ్ చేసుకొని ఆ అమ్మాయికి అక్కడే డెలివర్ చేయించాను.